అందరికీ నమస్కారం. అమెరికా నుండి వచ్చిన వారం రోజులకు మా హోమ్ టేకర్ ద్వారా తెలిసింది వసుంధర వృద్ధాశ్రమంలో ఉన్నట్లు. అంతకు మించిన వివరాలు చెప్పలేకపోయింది ఆమె. దాంతో నా మనసంతా చాలా బాధాకరంగా మారిపోయింది. ఎందుకింత భారంగా ఉందో నా మనస్సు చెప్పలేకపోతున్నాను. ఆ రాత్రి నిద్రకు దూరమై ఒంటరిగా నా గది లోపల చీకటిలో ఉండలేక పుస్తకాల షెల్ఫ్ వైపు చెయ్యి చాచాను. ఆ షెల్ఫ్ నిండా నాకెంతో ఇష్టమైన పుస్తకాలను పేర్చుకున్నాను. నిద్రరాని వేళలో నాతో ఊసులాడే నేస్తాలవి. చేతికందిన బుక్ తీసుకుని టేబుల్ ల్యాంప్ ఆన్ చేసి వేలు తిప్పిన పేజీ నుండి చివరికంటా చదవటం అలవాటు నాకు. ఈరోజు చేతికందిన పుస్తకం అమృతం కురిసిన రాత్రి. పేజీ తిప్పి అక్షరాల వంక చూపులు సారించాను. కనుగూడులు నల్లనై, పెనుమూడుల చల్లనై, కీలు కీలు బాధగా, నాడు నాడులు లాగగా, చలిగాలులు చూరులో కసిరినట్లు, చీమలు మట్టిలో కలిసినట్లు వచ్చినది మూగినది ముసిరినది ముసలితనం. ఏ బాధనైతే మరవటానికి పుస్తకాన్ని ఆశ్రయించానో అదే మళ్ళీ నాలో గాయాన్ని రేపింది. వసుంధర కన్నీళ్లతో దీనంగా నా కోసం చూస్తున్నట్లుగా అనిపించింది. సాయంత్రం నుండి ఆదిత్య సెల్కి ట్రై చేస్తూ ఉంటే రెస్పాన్స్ లేదు. వాడింటికి వెళ్ళాలంటే దాదాపుగా 30-40 మైళ్ళ ప్రయాణం చేయాలి. నాకున్న స్పాండిలైటిస్ వలన అంత దూరం వెళ్ళటం బాధని మరింత చేసుకోవాల్సి వస్తుందని నేను వెళ్ళలేదు. పోనీ అందుకు సిద్ధపడి వెళ్ళినా వాళ్ళు కలుస్తారు అన్న నమ్మకం లేదు. జాబురీత్యా ట్రాన్స్ఫర్ అయి ఉంటే వెళ్ళి లాభం లేదు కదా. అందుకే ఏం చెయ్యాలో తోచక మనసంతా చాలా గజిబిజిగా మారిపోయింది. వృద్ధాప్యం చాలా బాధాకరమైనది. ఆ వయసులో మనల్ని ఆదరించేవాళ్ళు లేకుంటే మన జీవితం నరకమే అవుతుంది. వసుంధర మరీ వృద్ధురాలేమీ కాదు. నాకన్నా 1-2 ఏళ్లు పెద్ద అంతే. ఇప్పుడు 59-60 ఏళ్లుంటాయి అంతేగా. నాకన్నా మంచి ఆరోగ్యవంతురాలు, మంచి అలవాట్లు కలది. మరి ఆదిత్య ఎందుకు ఇలా చేశాడు? ఎదురుగా ఉంటే నాలుగు వాయించేదాన్ని. పెళ్ళాం చేతిలో కీలు బొమ్మైపోయాడా? అంత వ్యక్తిత్వం లేకుండా తయారయ్యాడా? అయినా ఈ వసుంధరకు ఏమైంది? ఇంత జరిగినా ఒక్క ఫోనైనా నాకు చేయకుండా ఎలా ఉండగలిగింది? ఆదిత్య చేసిన పనికి మొత్తం మనుషులందరి మీద నమ్మకం పోయి ఉంటుంది. అవును, అదే జరుగుంటుంది. అసలే అభిమాన ధనురాలు. తన బాధలు నాకు చెప్పి మరింతగా బాధ కలిగించటం ఎందుకు అని అనుకుందేమో. అది మొదటి నుంచి అంతే. ఎంత బాధనైనా దిగమింగుకునేది. ఏంటే ఏ బాధ విషాదాలు నీ ముఖంలో కనిపించనీయవేంటే అని అంటే చిన్నగా నవ్వేసేది. ఎంత బాధున్నా పూలపాతాన్ని మరిపించే నవ్వు నవ్వుతుంది. ఎవరి విషయంలోనో ఇలా జరిగితే నాకింత బాధ ఉండేది కాదు.
కానీ నా చిన్ననాటి నేస్తం, కాలేజీ వరకు కలిసి చదువుకున్న స్నేహితురాలు, ఇప్పటి వరకు నా మంచిని కోరే హితురాలు అయిన వసుంధరకి ఈ పరిస్థితి రావటానికి మూల కారణం నేనేమో అని అనిపించి జరిగిన సంఘటనలను రివైండ్ చేయసాగింది. వసు, నవతక్క పెళ్లికి నువ్వు వారం ముందుగా రావాలి. అందులోనూ నీకు ఎంతో ఇష్టమైన మన ఎకనామిక్స్ మాస్టర్తోనేగా అక్క పెళ్లి జరుగుతుంది. నువ్వు ముందుగా రాక తప్పదు అని వెడ్డింగ్ కార్డిస్తూ అంది మమత. రవీంద్ర వెడ్స్ నవత అన్న అక్షరాలను చదువుతూ, ముందుగా అంటే రాలేనే పెళ్ళికి, ఎలాగో వీలు చూసుకొని వస్తాం అని అంది మెల్లగా వసుంధర. నథింగ్ డూయింగ్, ఇప్పుడే నాతో వస్తున్నావు అంతే, ఇంకేమీ మాట్లాడటానికి వీల్లేదు అని అంది మమత. తప్పకుండా వస్తాను అని అంటున్నాను కదా, ఇప్పటికీ ఇప్పుడంటే కుదరదు, ప్లీజ్ అర్థం చేసుకోవా అని అంది వసుంధర. మళ్ళీ అదే మాట, ఇలాగైతే నీతో మాట్లాడను పో అని అంది మమత కోపంగా. అది కాదమ్మా, ఇప్పుడు పండగలు పెళ్ళిళ్ళ సీజన్ కదా, కుట్టివ్వాల్సిన బట్టలు అవి చాలా ఉన్నాయి. చెప్పిన టైం కల్లా ఇవ్వకపోతే మాట పోతుందమ్మా, కస్టమర్లు ఊరుకోరు. రెండోసారి మనల్ని ఎంచుకున్నవాడు ఖాతాలిస్తున్న వాళ్ళందరూ మనకివ్వకుండా పోతారమ్మా అని అంది జాకెట్లకు చేతి పని చేస్తున్న అరుంధతి. ఓ మర్చిపోయాను, సారీ పిన్ని, వసుకి జాబ్ చూస్తాను అని చెప్పి ఈ పెళ్లి పనుల్లో పడి ఆలస్యం చేసేశాను, వెరీ వెరీ సారీ. సరే పెళ్ళికి ముందు రోజొస్తాను, రెడీగా ఉండండి అని అంటూ వసుంధర చూడకుండా అరుంధతమ్మ చేతిలో బ్యాగ్లో నుండి చేతికొచ్చిన నోట్లన్నీ తీసి ఒక కట్ట ఆవిడ చేతిలో కుక్కేసి, ప్లీజ్ వద్దనకండమ్మా, తీసుకోకపోతే నా మీదొట్టే అని అంటూ కారు దగ్గరికి నడిచి బాయ్ బాయ్ అని అంటూ కారెక్కింది. మమత దూకుడు ఆవేశం హెచ్చే గాని మంచి మనసున్న పిల్ల అని అనుకుంది అరుంధతమ్మ. వసుంధర తండ్రిది ప్రైవేట్ ఉద్యోగం కావటం వలన వారి పరిస్థితి మొదట్నుంచి అంతంత మాత్రమే. ఆయన హార్ట్అటాక్ వచ్చి చనిపోవటంతో కుటుంబ భారమంతా వసుంధర ఒక్కదాని మీదే పడింది. తండ్రి ఆఫీస్ నుంచి వచ్చిన డబ్బు అప్పటికే నిశ్చితార్థమైనటువంటి తన అక్క పెళ్లి చేసి మిగిలిన డబ్బుతో చూయింగ్ మిషన్, ఎంబ్రాయిడరింగ్ మిషన్స్ కొనుక్కుంది. స్కూల్ డేస్లో సరదాగా నేర్చుకున్న టైలరింగ్ జీవనాధారంగా చేసుకుని కుటుంబాన్ని పోషిస్తుంది. తను చాలా అభిమానవతి. తనకు ఎలాంటి సహాయాలు నచ్చవు. ఎవరిని నోరు తెరిచి 10 పైసలు కూడా అడగదు. ఎవరైనా సహాయం చేస్తాము అని ముందుకు వచ్చినా సరే చిరునవ్వుతో తిరస్కరించే మనస్తత్వం వసుంధరది. సాయంత్రం వేళల్లో ట్యూషన్స్ చెప్పి సంపాదించే డబ్బుని తమ్ముడి చదువుకు వెచ్చిస్తుంది.
వసుంధర మంచి పెయింటర్ కూడా. కానీ ఆ చిత్రలేఖానికి కావలసిన సరంజామా కొనే తాహత కానీ వేసిన బొమ్మలను ప్రదర్శించి విక్రయించే తాహతు లేక ఆ పనికి నీళ్లు వదిలేసింది. అరుంధతమ్మ కూడా ఇంటి పని ముగించుకొని చిన్న చిన్న చేతి పనులు చేస్తూ కూతురికి సహాయపడుతూ ఉంటుంది. వీళ్ల పరిస్థితినంతా గమనించి వసుంధరకి నిలకడగా నికరంగా ఆదాయం వచ్చేలా జాబ్ చూస్తాను అని చెప్పిన మమత వాళ్ళ చిన్నాన్న పిలిస్తే అమెరికాకు వెళ్ళడం, రాగానే అక్క పెళ్లి పనుల్లో మునిగిపోవటంతో ఆ మాటను పూర్తిగా మర్చిపోయింది. పెళ్లి పందిరిలో ప్రతి పని అందుకుంటూ చకచక అందరికీ అన్నీ అమరుస్తూ పనిచేస్తున్న వసుంధరని చూస్తూ ఎవరా అమ్మాయి, ఎవరా అమ్మాయి అని అంటూ వాకప్ చేసింది నవత అత్తగారు మీనాక్షమ్మ. ఆమె చెల్లెలకి ఎప్పుడూ అనారోగ్యమే. పనిపాట వచ్చిన పిల్లయితే చాలు అని అన్నట్లుగా వెతుకుతున్నారు వాళ్ళు. ఆ పిల్ల మమత ఫ్రెండేనని తెలుసుకొని ఈ పెళ్ళయ్యాక వెళ్ళి మాట్లాడితే సరి అని అనుకున్నారు. కానీ ఆ తర్వాత చెల్లెలు కొడుకు ఎవరినో ప్రేమించి పెళ్ళాడేసరికి చక్కటి పిల్ల, చిదిమి దీపం పెట్టుకోవచ్చు, ఏ ఇంటికి కోడలవుతుందో అని అనుకుంది. కానీ ఆ క్షణాలలో ఆమెకు తెలీదు ఇప్పుడు పెళ్ళవుతున్న తన కొడుక్కి భార్యగా రాబోతుంది అని, ఆమె తన ఇంటి కోడలు అవుతుంది అని. పెళ్ళై సంవత్సరం తిరగకుండానే నవత గర్భవతి అయితే అంతా ఎంతగానో సంతోషించారు. ఆ సీమంతం వేడుకల్లో రెండోసారి వసుంధరని చూసింది మీనాక్షమ్మ. పిల్ల పొందిక పనితనం చూసి ఎంతో ముచ్చట పడింది. ఆ తర్వాత నవతకు డెలివరీ అయ్యి మగపిల్లాడు పుట్టాడు. కానీ డెలివరీలో ఏవో హెవీ కాంప్లికేషన్స్ వచ్చి నవత చనిపోవటంతో అందరూ దుఃఖ సముద్రంలో మునిగిపోయారు. ఇంటి బాధ్యతలకు తోడు పసిపిల్లోడు, వాడి ఆలనాపాలనా చూస్తూ మీనాక్షమ్మకు చాలా కష్టమైపోయింది. నవత పుట్టింటివారు పిల్లవాడితో మాకు సంబంధం లేదు అని పిల్లవాడిని ఇక్కడే వదిలేశారు. దాంతో అందరూ రవీంద్ర మీద ఒత్తిడి తెచ్చారు. తల్లి కోసం, పుట్టిన బిడ్డ దక్కటం కోసం మరో పెళ్లి చేసుకోమన్నారు. రవీంద్రకు నవత పోయింది అన్న బాధను మించి తల్లి పడుతున్న కష్టం, పిల్లవాడి అనారోగ్యం మరింత ఒత్తిడిని కలిగించటంతో సరేననక తప్పలేదు. ఇదంతా చూస్తున్న మమతకు ఆ వచ్చే అమ్మాయి ఎలా ఉంటుందో అని, సరిగ్గా చూసుకుంటుందో లేదోనని భయంతో వణుకొచ్చేసింది. ఈ ఇంటికి తగినమ్మాయి ఎవరా అని ఆలోచిస్తే వసుంధర మమత కళ్ళల్లో మెదిలింది. తను జాబ్ చూసినా సరే వసుంధరకి పూర్తిగా న్యాయం జరగదు. అదే పెళ్లికి ఒప్పిస్తే ఆమెకు మంచి జీవితాన్ని అందించినట్లుగా అవుతుంది కదా అని వెంటనే వెళ్ళి వాళ్ళని కలిసింది. పిన్ని, మీకు మా బావగారు తెలుసు కదా, చాలా బుద్ధిమంతుడు, ఆస్తికి కొదవలేదు, కోట్ల రూపాయల ఆస్తులున్నాయి వాళ్ళకి. మా అత్తయ్య మీనాక్షమ్మకి వసుంధర అంటే ఎంతో అభిమానం.
పొగరు గర్వం లేని మనిషి, ఏమీ ఆశించని మనిషి. నేనిలా అడుగుతున్నందుకు అన్యదా భావించకండి. మన వసూని మా బావకిచ్చి పెళ్లి చేస్తే తనకు ఆధారంగా మీ కుటుంబానికి వారి అండాదండా లభిస్తాయి కదా పిన్ని. నాకు మోహన్తో ఎంగేజ్మెంట్ అయి ఉండకపోతే అసలు నన్నే ఇచ్చి పెళ్లి చేసేవాళ్ళు మా అమ్మా నాన్న అని అరుంధతమ్మతో చెప్పింది మమత. వాళ్ళంతస్తెక్కడా, మేమెక్కడా సంశయంగా అందామే. నవత పెళ్లిలో వాళ్ళ హంగు వైభవం ఆమె కళ్ళారా చూసింది కాబట్టి ఇంత పెద్ద సంబంధమనగానే భయపడిపోయింది అరుంధతమ్మ. ముందు మీ అందరికీ అంగీకారమైతే నేను మిగిలిన విషయాలు చూస్తాను. మా బావ చాలా మంచివాడని ఒక స్టూడెంట్గా నీకు తెలుసు కదా. రెండో పెళ్లివాడు అన్నది తప్పితే వాళ్ళింటి దీపం వెలిగించిన దానివవుతావే, ముఖ్యంగా ఓ పసివాడి ప్రాణం నిలబెట్టిన దానివవుతావే అని అంది మమత. అన్ని విధాలా ఆలోచించిన వసుంధరకు అభ్యంతరం ఏమీ కనిపించలేదు. అయితే నాదో రిక్వెస్ట్, నేను రెండో భార్య అన్నట్లు ఎవ్వరూ ప్రవర్తించకూడదు. ముఖ్యంగా బాబుకి నేనే కన్నతల్లిని అని అన్నట్లుగానే ఉండాలి. ఇలాగైతే భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు అని చెప్పింది వసుంధర. ఆమె అన్నదాంట్లో ఎంతో సబబు ఉంది కాబట్టి అందుకు అందరూ సంతోషంగా అంగీకరించారు. అంతే, వసుంధర పెళ్లి రవీంద్రతో సింపుల్గా జరిగిపోయింది. ఆమె కోరిక ప్రకారం హైదరాబాద్కు షిఫ్ట్ అయింది ఆ కుటుంబం. ఇకపోతే రవీంద్ర ట్యుటోరియల్ కాలేజీలు ప్రారంభించాడు. 3 పువ్వులు 6 కాయలుగా అతని బిజినెస్ సాగిపోతుంది. అక్కడెవరికి వసుంధర అతని రెండో భార్య అని తెలియదు. బాబు వారిద్దరి సొంత బిడ్డలానే చలామణి అయ్యాడు. బాబుకి మరో తల్లి ఉందని కానీ వసుంధర సవతి తల్లి అని కానీ ఎవరికీ తెలియలేదు, తెలియనివ్వలేదు కూడా. తలలో నాలుకలా మెలిగే వసుంధరంటే మీనాక్షమ్మకు చెప్పలేనంత అభిమానం. సొంత కూతురులా చూసుకునేది. నవత కన్నా అన్ని విషయాల్లోనూ బెటరైన వసుంధర చాలా కొద్ది రోజుల్లోనే అతని ప్రాణంగా మారిపోయింది. మంచి కూతురుగా, కోడలుగా, భార్యగా, అన్నింటినీ మించి తల్లిగా ఆ ఇంట్లో తనెంతో నేర్పుగా తనింటిని పొదరింటిగా పదిలంగా చూసుకుంటుంది వసుంధర. వారి అన్యోన్య కాపురం చూస్తే మమతకు ఎంతో ముచ్చటేసింది. మమతకు పెళ్ళై బెంగుళూరులో స్థిరపడిన ప్రతి 6 నెలలకి తప్పకుండా వస్తూ ఉంటుంది అక్క వాళ్ళింటికి. ఇక ఫోన్లో మాట్లాడుకోని రోజంటూ ఉండదు. ఆరోగ్యంగా పెరుగుతున్న ఆదిత్యని చూసి ముచ్చట పడేది. వసుంధరను చూసినప్పుడల్లా తను చేసిన పని సమంజసమే అని అనుకుంటుంది మమత మనసులో. ఏమో, నా ఫ్రెండ్కి రెండో పెళ్లి చేశాను అన్న బాధ మాయమవుతూ ఉంటుంది. ఒకసారి మమత వెళ్ళేసరికి వసుంధర ఇంట్లో లేదు. అత్తయ్యా, వసు ఏది? తను లేకుండా మీ ఇంట్లో ఎవరికీ ఒక్క క్షణం కూడా తోచదు కదా అని అడిగింది మీనాక్షమ్మని.
నిజమేనమ్మా, నాకన్నీ అమర్చిపెట్టి ఆదిత్యని స్కూల్కి పంపి రవిని కాలేజీకి పంపి ఏవో కంప్యూటర్ కోర్సు నేర్చుకోవటానికి వెళుతుంది రోజు. ఆదిత్యకు స్కూల్లో కంప్యూటర్ క్లాసులు మొదలు పెట్టారట. వాడికి చెప్పాలంటే ముందు నాకు రావాలి కదా అని అంటూ పాపం ఇలా కష్టపడుతుందమ్మా ఆ పిల్ల అని చెప్పేసరికి ఆశ్చర్యపోయింది మమత. వసుంధర వచ్చే వరకు మీనాక్షమ్మతో కబుర్లు చెబుతూ ఇల్లంతా తిరిగింది మమత. నీట్గా పొందికగా సర్దుకున్న ఇల్లు. వసుంధర శ్రద్ధను ఇట్లే చెప్తుంది. ఇక మీనాక్షమ్మ మాటల్లో వసుంధర పట్ల ప్రేమానురాగాలు, వాత్సల్యం ఆమెలో ఈర్ష్య ద్వేషాన్ని కలిగించాయి కూడా మమతలో. ఎందుకంటే ఆమెకి ఆమె అత్తగారికి అస్సలు పడదు. మమతకు ఓపిక తక్కువ, వాళ్ళత్తకు అసహనం ఎక్కువ. దూరం నుంచి వసుంధరని చూస్తూ ఆశ్చర్యపోయిన మమత పోయినసారి వచ్చినప్పుడు ఎంతో నవనవలాడుతూ కనిపించిన వసుంధర నీరసంగా బక్కచిక్కి కనిపించటంతో ఏంటి ఇలా అయ్యావు, ఎనీథింగ్ రాంగ్ అని అంది. ఇంతలో రవీంద్ర రాగానే భోజనం ఏర్పాట్లు చేయటానికి లోపలికి వెళ్ళింది వసుంధర. ఆమెనే అనుసరించింది మీనాక్షమ్మ. ఏంటి బావా వసు అలా అయిపోయింది? నువ్వెంతో శ్రద్ధ తీసుకునే మనిషివే కదా, అయినా అదలా అయిందేంటి? దాని కష్టసుఖాలు నువ్వు పంచుకోవటం లేదా ఏంటి అని దూకుడుగా అనేసింది మమత. వసు నీతో ఏమీ చెప్పలేదా మమత అని మెల్లగా అడిగాడతను. ఏమీ చెప్పలేదే, నాకేమీ అర్థం కాలేదు అని అంటూ అయోమయంగా అడిగింది మమత. తనకంటూ పిల్లలు పుడితే బాబుని నిర్లక్ష్యం చేస్తానేమోనని క్రితంసారి ప్రెగ్నెన్సీ వస్తే తీయించేసుకుంది. ఎంత చెప్పినా వినకుండా ఈసారి ఏకంగా పిల్లలు కనకుండా ఆపరేషన్ చేయించుకుంది. ఆదిత్య అంటే అంత ప్రాణం. నువ్వు పక్షపాతం చూపించే మనిషివి కావని నేనెంత చెప్పినా కర్ణుడు అంతటివాడే. కుడి చేతిలో ఉండేది ఎడమ చేతికి వస్తువు మారితే బుద్ధి కూడా మారిపోతుంది అని భయపడ్డాడు. నేనెంత మనిషిని అని అంటూ తల్లి ప్రేమ చాలా గుడ్డిదని నా చేతులు కట్టేసింది అని అన్నాడు రవీంద్ర భారంగా. వసుంధర కడుపు పండితే చాలు, అది చూసి తృప్తిగా పోతాను అన్న మీనాక్షమ్మ మాటలు గుర్తుకొచ్చి అత్తయ్యకి ఈ సంగతి తెలియదా అని అడిగింది. చెప్పొద్దని నాతో ఒట్టేయించుకుంది. మా అమ్మకి వంట్లో బాగోలేదు, అక్కడో వారం రోజులు ఉండి వస్తాను అని చెప్పి వెళ్ళింది, గుర్తుందా? అలా వెళ్ళిన వసు ఆపరేషన్ చేయించుకొని హాస్పిటల్లో ఉండొచ్చింది మా అత్తగారింటికి. ఆ వారం రోజులు ఆదిత్యను చూడకుండా ఉండలేకపోయింది.
అందుకు ఎంతగానో తల్లడిల్లిపోయింది. నిజంగా మమత, వసులాంటి భార్య దొరకటం నా అదృష్టం. ఆ అదృష్టాన్ని అందించిన నిన్ను ఎప్పటికీ మరవలేను అని అన్నాడు సిన్సియర్గా. ఇంతలో వసుంధర వస్తూ, ఏంటే బావామరదలు ఇద్దరూ సీరియస్గా డిస్కస్ చేసుకుంటున్నారు అని అడిగింది. ఏముంది, మీ గురించే మేడం నవ్వుతూ అంది. తమరి ఘనత తెలిసిందేలే, అయినా నేనొకదాన్ని ఉన్నానని నాతో కూడా చెప్పాలి అని తోచలేదా అని అడిగింది మమత. నాకు మా వాళ్ళకి ప్రశాంత జీవితాన్ని అందించిన వీళ్ళకి నేను చేసిందెంతలే అని తేలికగా అంది వసుంధర. కొండంతగా ఎదిగిన తన ఔన్నత్యానికి మనసులోనే మెచ్చుకుంది మమత. మరోసారి వెళ్ళినప్పుడు చెక్కుకుపోయిన మోచేతులకు మందు రాసుకుంటూ కనిపించింది వసుంధర. మమతకు ఎదురొచ్చింది. ఏంటే ఏమైంది అని అంటూ ఆదుర్తాగా అడిగింది. సైకిల్ మీద నుంచి పడ్డానంతే, ఏమీ కాలేదు అని సింపుల్గా అంది వసుంధర. ఇప్పుడు సైకిల్ ఎక్కాల్సిన అవసరం ఏమొచ్చిందే తల్లి అని అంది మమత. అది కాదే, ఆదిత్యని స్కూల్ మార్చాం కదా, ఆటోలో పంపొచ్చు కానీ కిక్కిరిసిన పిల్లలతో అందులో పంపటం శ్రేయస్కరం అని అనిపించలేదు. నేనే కెనటిక్ హోండా మీద దింపటం తీసుకురావటం చెయ్యాలి అని అనిపించింది. అది నేర్చుకోవాలంటే సైకిల్ తొక్కటం వచ్చి ఉండాలి అని అన్నారు. అందుకని సైకిల్ నేర్చుకుంటున్నాను అని అంటూ చిన్నగా నవ్వేసింది. అది సరే కానీ ముద్దుగారే యశోదల ముంగిట ముత్యంలా నీట్గా ఉండేదానివి కదా, ఎలాగయ్యావంటే జుట్టు రేగిపోయి సరైన మ్యాచింగ్ బ్లౌజ్ కూడా లేకుండా ఉన్న వసుంధరని పరీక్షగా చూస్తూ అడిగింది మమత. కొడుకు చదువు మీద ఉన్న శ్రద్ధ మరింత పెరిగింది. అందుకే తన పట్ల ఆ అశ్రద్ధ. వాడి పరీక్షలు ఏమో కానీ తనకి పరీక్షలు అని అన్నంతగా కంగారు పడిపోతుంది. నిద్ర కూగుతూ వాడెక్కడ పడిపోతాడోనని తను నిద్ర మానుకొని వాడి వీపుకి వీపును ఆనించి కూర్చొని చదివిస్తూ ఉంటుంది. కొంచెం మార్కులో తేడా వస్తే చాలు ఏదో కొంపలు మునిగిపోయినట్లుగా బాధ. ఇక్కడ వాడికి కాస్త వళ్ళు వెచ్చబడిందనుకో, తానే ఓ పేషెంట్లా మారిపోయేంతగా రాత్రింబవళ్ళు కనిపెట్టుకొని ఉంటుంది అని మీనాక్షమ్మ చెబుతూ ఉంటే అప్పుడే అటుగా వచ్చిన రవీంద్ర, మమత నీ ఫ్రెండ్కి మేమంటే నిర్లక్ష్యం పెరిగిపోయింది తల్లి, ఎంతసేపు కొడుకుదే లోకమైపోయిందనుకో, ఇక వాడైతే అమ్మ కూచిలా తయారయ్యాడు. స్కూల్ రిపోర్ట్స్ వస్తే చాలు నేనక్కడే కూర్చున్నా సరే అమ్మా అని అంటూ వంటింట్లోకి పరుగులు పెట్టి ఆవిడగారికే చూపిస్తాడు. ఇక వాడేదడిగితే అది ఒంట్లో ఓపిక ఉన్నా లేకున్నా వెంటనే చేసి పెడుతుంది. వసు నా మీద సీతకన్ను వేసేసిందమ్మా అని మమతతో కంప్లైంట్ చేస్తూ అన్నాడు.
మమతకు వారి వాదనలు గొడవలు బహు పసందుగా అనిపించాయి ఆ రోజున. అలా రోజులు చకచకా దొర్లిపోతున్నాయి. వసుంధర ప్రశాంత జీవితంలో రవీంద్ర అనారోగ్యం పెద్ద అపశృతిగా మారిపోయింది. సరిగ్గా అదే సమయంలో ఆమె తల్లి మంచాన పడటం, ఒకవైపున భర్తకి ఇటు తల్లికి సేవలు చేయవలసి రావటంతో అదనంగా మీద పడేసరికి వసుంధర ఆరోగ్యం పాడైపోయింది. దాంతో ఆదిత్య, అమ్మా నీ గురించి నువ్వేమీ పట్టించుకోవా అని అంటూ తనే తల్లిగా మారి ఆమెకు సపర్యలు చేయటంతో మళ్ళీ మామూలు మనిషైంది. ఆ తర్వాత 2 ఏళ్లకి 6 నెలల తేడాతో ముందు తల్లి, ఆ తర్వాత అత్తగారు కాలం చేయటంతో దిగులు పడ్డ రవీంద్ర కోసం ధైర్యం తెచ్చుకొని మళ్ళీ తన లోకంలోకి వచ్చింది. రవీంద్రకి రెస్ట్ ఇవ్వాలి అన్న ఆలోచనతో రోజులో 4 గంటలు ఇన్స్టిట్యూట్ వ్యవహారాలకు సమయం వెచ్చించటం మొదలుపెట్టింది. కానీ అంతలోనే మళ్ళీ పెరాలసిస్తో రవీంద్ర మంచాన పడేసరికి అతనికి కుడి చెయ్యి ఎడమ చెయ్యి అన్న భేదం చూపించకుండా సేవలు చేయసాగింది. తన కూతురు పెళ్లికి పిలవటానికొచ్చిన మమత చిక్కి శల్యమైన వసుంధరని చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఆదిత్య బయట నుండి అప్పుడే వచ్చాడు. అతన్ని చూస్తూనే, ఏరా ఆదిత్య, నీ కళ్ళకి ఏమీ కనిపించటం లేదా? అమ్మంత నీరసించిపోతున్నా పట్టించుకునేది లేదా? కనీసం నాకు ఫోనైనా చేశావా అని విరుచుకుపడింది. ఆదిత్య ఆమె కోపానికి బిక్క ముఖం వేశాడు. వెంటనే వసుంధర, వాడేం చేశాడని అంత కోప్పడుతున్నావు? వాడు కాలేజీ మాని ఇన్స్టిట్యూట్ విషయాలు చూస్తున్నాడే, నా దగ్గరుండి మరీ నేను తినేలా మందులు సక్రమంగా వేసుకునేలా చూస్తున్నాడు. ఇంకేం చేస్తాడే వాడు? ఇంకేం చేయాలి అని అంది కొడుకు తల నిమురుతూ. నువ్వు ఎంతని చేస్తావు? నర్సును ఏర్పాటు చేద్దాం, డబ్బు పోతే పోయింది అని ఎంతగానో చెప్తున్నా పిన్ని, అమ్మే వినటం లేదు, నువ్వైనా చెప్పు అని అన్నాడు ఆదిత్య. అవునే, ఆ పని చెయ్యొచ్చు కదా, చిన్నోడైనా వాడు కరెక్ట్గానే చెప్పాడు అని అంది. అప్పటికి కోపం తగ్గిన మమత, ఏమోనే వాళ్ళు విసుక్కుంటూ సేవలు చేస్తారేమో, అది నేను భరించలేను, ఆయన విలువ ఎక్కడ తగ్గినా నా గుండె బద్దలైపోతుంది అని వసుంధర అనేసరికి మరి మాట్లాడలేకపోయింది మమత. ఆ తర్వాత 2 ఏళ్లకు రవీంద్ర చనిపోయాడు అని తెలియగానే ఫ్లైట్లో వచ్చింది మమత. శోకమూర్తిలా ఉన్న వసుని ఓదార్చబోయి విఫలురాలై తనే బోరున ఏడ్చేసింది. తర్వాత భర్త ప్రారంభించిన వ్యాపారాలు చూసుకోవటానికి అమెరికా వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోయింది మమత. ఏ 5 ఏళ్లకో ఓసారి ఇండియాకి వచ్చి అందరినీ చూసుకొని వెళ్ళటం అలవాటు చేసుకుంది. హైదరాబాద్లో బిల్డింగ్ కొని ఓ 4 రూములు తమ కోసం ఉంచుకొని మిగిలింది రెంట్కిచ్చేసింది. ఇక్కడ ఇంటికి తామొచ్చినప్పుడు ఇంటి పనులు చేయటానికి ఒక మనిషిని కూడా పెట్టుకుంది మమత.
ఆదిత్య పెళ్లికి రమ్మని వసుంధర 10 సార్లు చెప్పినా యాక్సిడెంట్లో కాలికి దెబ్బ తగలటం వలన ఆమె రాలేకపోయింది. కానీ ఫోన్లో మాత్రం ఎప్పుడు కోడలు ఎలా ఉంది, నిన్ను బాగా చూసుకుంటుందా అని ఎప్పటికప్పుడు అడిగేది. మమత, భాష ప్రాబ్లం తప్ప అంతా ఓకేనే అని ఎంది వసుంధర. అదేంటే అని అడిగిన మమతకు ఆదిత్య పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో హారతి అనే అమ్మాయిని ఇష్టపడ్డాడు. వాడు ప్రేమించిన పిల్లతో పెళ్లి చేస్తేనే కదా వాడు సుఖంగా ఉంటాడు అని పెళ్లి చేశాం. కానీ ఆ పిల్లకి తెలుగు రాక, నాకు మరాఠీ రాక మాట్లాడుకోలేకపోతున్నాం తప్ప వేరే వేరే ప్రాబ్లమ్స్ లేవు, చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్పేసరికి మమత ఎంతగానో సంతోషపడింది. దూరంగా గడియారం 12 గంటలు కొట్టడంతో ఆలోచన నుంచి తేరుకున్నాను. వసు ఆనందంగా ఉన్నాను అని చెప్తే నమ్మేసింది. ఇంతకాలం తను ఆదిత్య పెళ్ళాం మాటలు వింటూ నిర్లక్ష్యం చేశాడేమో. ఎంతగా మనస్సు విరగకపోతే ప్రాణప్రదమైన కొడుకుని విడిచి వెళ్ళగలుగుతుంది. వాడు కనపడితేనే చెంప పగలకొట్టి పొత్తిళ్లలోని వాడిని తన చేతుల్లోకి తీసుకుని రాత్రింబవళ్ళు నిద్ర మానుకొని నిన్ను దక్కించుకొని తండ్రి లేని లోటు తెలియకుండా రాజకుమారుడిలా నిన్ను పెంచితే నువ్వు చూపించిన కృతజ్ఞత ఇదేనా అని వాడిని కడిగి పారేయాలి అని ఉంది. కానీ వాడి అడ్రస్ తెలియటం లేదే. ఇప్పుడు వసు అడ్రస్ తెలుసుకోవటం ముఖ్యం. ఎలా తెలుసుకోవటం అని అంటూ స్థిమితంగా అటూ ఇటూ తిరిగాను. కాళ్ళు నొప్పులొచ్చి కుర్చీలో కూలబడ్డాక ఒక ఆలోచన వచ్చింది. నెట్లో గూగుల్ ద్వారా సెర్చ్ చేసి ఎన్ని వృద్ధాశ్రమాలు ఉన్నాయో కనుక్కొని వివరాలు తెలుసుకుంటే ఫలితం ఉంటుంది కదా అని ఆ ఆలోచన వచ్చాక నిద్రపట్టింది. పొద్దుట లేవగానే పనులన్నీ ముగించుకొని టిఫిన్ చేసి కాఫీ తాగి కంప్యూటర్ ముందు కూర్చున్నాను. వృద్ధాశ్రమాలు ఇన్నున్నాయా? మనుషుల్లో మానవత్వం అంతరించిపోతుంది అని దిగులు కమ్ముకొచ్చింది. ఏ ఆశ్రమంలో వసుంధర పేరు కనపడితే వారికి ఫోన్లు చేస్తూ పోయాను, నేనెవరినో చెప్పకుండా. సాయంత్రం 4 అవుతూ ఉండగా నా వసు అడ్రస్ దొరికింది. వెంటనే డ్రైవర్కి కబురు పెట్టి మేమున్న చోటికి కాస్త దూరంలో ఉన్న మదర్స్ నెక్స్ట్ అనే ఆశ్రమానికి నా కారులో బయలుదేరాను. ఊరికి దూరంగా ఉన్న స్థలంలో పచ్చటి చెట్ల మధ్య పర్ణశాలను పూరిస్తూ ఉంది ఆ ఆశ్రమం. గేటుకు అటూ ఇటూ కాపలాదారుల్లా ఉన్నటువంటి అశోక వృక్షాలు. లోపలికి వెళ్ళాను. ముందుగా ఉన్న ఆఫీస్ రూంలో ఏవో రికార్డులను చూస్తూ ఉన్న ఓ మధ్య వయసు స్త్రీ దగ్గరికి వెళ్ళి నేనొచ్చిన పని గురించి చెప్పగానే, ఓ వసుంధర మేడం కోసం వచ్చారా, ఇప్పుడు యోగా క్లాసులో ఉన్నారు, ఒక అరగంటలో వస్తారు, కూర్చోండి మేడం. వసుంధర పేరు వింటూనే ఆమె కళ్ళల్లో కదిలిన ప్రేమ, గౌరవం చూసి ఆ వసుంధర నా వసూనే అని నమ్మకం కలిగింది. ఏ పనినైనా ఏకాగ్రతతో, దీక్షతో, మనస్ఫూర్తిగా మమేకమై చేసేది వసూనే కాబట్టి నా మనస్సుకి అలా అనిపించింది. కాసేపు ఆశ్రమం అంతా తిరిగాను. అక్కడ వృద్ధులను చూస్తుంటే చాలా బాధగా అనిపించింది. తెలియని దిగులు, దుఃఖం ఆవరించింది. ఇంతలో వసుంధర వచ్చి నన్ను చూస్తూనే నవ్వింది. అదే నవ్వు పూల పరిమళాలను వెదజల్లినట్లుగా. కొద్దిగా జుట్టు నెరవటం మినహాయించి మరే మార్పు లేదు వసుంధరలో. చెప్పాలంటే ఆరోగ్యంగా, ముఖ్యంగా ఎంతో ప్రశాంతంగా కనిపించింది. నేనొకదాన్ని బతికున్నాను అని గుర్తుందా నీకు అని అంటూ కోపంగా అడిగాను. అంత కోపం ఆరోగ్యానికి మంచిది కాదు, కానీ మంచినీళ్లు తాగుతావా అని అంటూ ప్రశాంతంగా అడిగింది వసుంధర అదే చిరునవ్వుతో. మాట మార్చకు, నువ్వు ముందు ఆదిత్యగాడి ఫోన్ నెంబర్ ఇవ్వు, వాణ్ణే కనుక్కుంటా. నిన్నెక్కడ దిక్కులేని దానిలా ఎందుకు పడేశాడో వెధవా అని అన్నాను ఆవేశంగా. నీలో ఏ మార్పు లేదే, అదే కోపం, అదే ఆవేశం, అదే చిన్నపిల్ల మనసు అని ఎంది నవ్వుతూ. ఎలా నవ్వగలుగుతున్నావే వాడింత పనిచేస్తే? ఇక మాట్లాడలేకపోయా. నువ్వెలా బాధపడతావని నీతో ఏమీ చెప్పొద్దు అని అనుకున్నాను, కానీ వాడినేమీ అనకే. నా ఇష్ట ప్రకారమే నేనెక్కడ చేరాను నీకు తెలుసో లేదో. వాడు మా కోడలు ఫిల్మ్ ఇండస్ట్రీలో స్థిరపడాలి అని అనుకున్నారు. అందుకే ముంబైలో అపార్ట్మెంట్లు కొన్నారు. ఇక్కడ ఆస్తిపాస్తులు అమ్మేసి ఆ ఇరుకు గదుల్లో నేను ఉండలేకపోయాను. మాట్లాడేవారు లేక పిచ్చెక్కిపోయినట్లుగా అయింది. అలవాటు లేని వాతావరణంలో ఊపిరి ఆడనట్లుగా అనిపించింది. వాళ్ళు ఇండస్ట్రీలో స్థిరపడే వరకు పిల్లలు వద్దు అని అనుకున్నారు. పొద్దుటే ఇంట్లో నుంచి వెళితే నా అవసరం వాళ్ళకి అర్ధరాత్రి వరకు రాదు. నా అవసరం వాళ్లకు లేనప్పుడు నేనక్కడ ఉండి చేసేదేముంది? ఇంతలో యోగా టీచర్ కావాలి అన్న ప్రకటన చూసి అప్లై చేశాను. వాళ్ళ నుండి లెటర్ వచ్చింది. నేను వెళతాను అని అంటే పాపం ఆదిత్య చాలా బాధపడ్డాడు. నేనెక్కడే ఉన్నా సరే నా కోసం నువ్వు టైంని కేటాయించలేకపోతున్నావు అని అంటే, నిజమేనమ్మా, బిజీ జీవితం అయిపోయింది. నీకు ఎక్కడ సంతోషంగా ఉంది అని అనుకుంటే అక్కడికే వెళ్ళు. నీకు ఏ మాత్రం ఇబ్బందిగా అనిపించినా వెంటనే వచ్చేస్తే మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోదాం అని అంటూ నా పేరు మీద వద్దంటున్న 10 లక్షలు బ్యాంకులో వేసి ఆ పాస్బుక్ నా చేతికిచ్చాడు.
ఎన్నాళ్ళు నా కోసం, నా కుటుంబం కోసం మాత్రమే కష్టపడ్డాను. ఒంట్లో శక్తి ఇంకా చాలా ఉంది కదా అని ఇక్కడికి వచ్చి చేరాను అని చెప్పింది. తన వంతుగా నేను అంతో ఇంతో సమాజానికి సేవ చేయాలి అని అనుకున్నాను. నేను సైతం ప్రపంచాగ్నికి సమిదనొకటి ఆ బహుమతిచ్చాను అన్నది స్ఫూర్తిగా ఈ కొత్త జీవితం మొదలుపెట్టాను. ఇక్కడ చేరిన వారి వెనక కొన్ని సమస్యలు ఉన్నాయి, చాలా చిన్నవి, కమ్యూనికేషన్స్ గ్యాప్ వలన వచ్చినవి. అలాంటి వాటికి కౌన్సిలింగ్ ద్వారా సాల్వ్ చేయాలి. అదే చేస్తున్నాను. ఆశ్రమంలోని వారికి ఆరోగ్య నియమాలు బోధించటం, యోగా నేర్పించటం నాకు ఎంతో తృప్తిని కలిగిస్తుంది. ఈ వయసులోనూ వారికి ఇంకా జీవితం ఉందని, ఇక్కడి నుంచి మరో కొత్త జీవితం ప్రారంభించమని వాళ్ళల్లో ధైర్యాన్ని నింపుతున్నాను. ఇంకో విషయం, నా మనసుకు ఎంతో ఇష్టమైనటువంటి పెయింటింగ్ని అప్పట్లో వదిలేశాను కదా, డబ్బు ఖర్చుతో కూడుకున్నది అని అప్పుడు మూలన పడేశాను. దాన్నిప్పుడు తిరిగి మొదలు పెట్టాను. నేను వేసిన పెయింటింగ్స్ని ఆశ్రమం నిర్వాహకులే అమ్మి దాని ద్వారా వచ్చిన డబ్బుని ఆశ్రమం ఎదుగుదలకు వినియోగిస్తుంటారు. నా ముచ్చట తీరుతుంది, ఆశ్రమానికి ఆదాయం సమకూరుతుంది. ఇదే పని ఆదిత్య దగ్గరుండి చేస్తే హాబీగా మాత్రమే ఉండేది. కానీ ఇక్కడ ఓ 10 మందికి అన్నం పెడుతుంది. అందుకే నాకెక్కడే హాయిగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉంది. బుద్ధి పుట్టినప్పుడు వెళ్ళి ఆదిత్యను చూసి వస్తున్నాను అని కొడుకు తనని పట్టించుకోవట్లేదు అనే విషయాన్ని కూడా తన మనస్సులోనే దాచుకుంది. అదేనేమో కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ ఎక్కువ అని అంటారు. ఆ తల్లికి శతకోటి నమస్కారాలు.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.